Hyderabad పాతబస్తీ బండ్లగూడ ప్రధాన రహదారి నుండి వినాయక విగ్రహ ప్రతిష్టాపనకు తీసుకెళ్తుండగా కరెంట్ హైటెన్షన్ వైర్కి వినాయక విగ్రహం తగిలి ప్రమాదవశాత్తు ఒకరు మరణించిన ఘటనపై Warangal Divisional Engineer Mallikarjun Vinayaka విగ్రహాల తయారీ కేంద్రాలను తనిఖీ చేశారు. వినాయక విగ్రహాలను కొనేవారికి వచ్చిన భక్తులకు తరలించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు.
వరంగల్ కార్పొరేషన్ ఏరియాలో మనకు ఈ రాబోయే వినాయక చవితి ఇరవై ఏడు తారీఖు ఉంది. సో ఆ రోజు దాదాపు చాలామంది మనకు చాలా హిందువులకు చాలా పెద్ద పండుగ అది. సో విగ్రహాలు, గణేష్ విగ్రహాలు చాలా చోట్ల తయారు చేస్తున్నారు. సో ఎక్కువ హైట్ ఉన్నట్లయితే మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్ కాబట్టి అందులో ఆ lines, L T lines, eleven K V lines అవన్నీ ఉన్నాయి. రీసెంట్గా కూడా మనకు స్టేట్లో చాలా చోట్ల, హైదరాబాద్లో రెండు మూడు చోట్ల, ఇక్కడ మన రాష్ట్రంలో ఒక రెండు చోట్ల మనం స్క్రోలింగ్ వస్తూనే ఉన్నది. వాళ్ళ చిన్న అజాగ్రత్త వల్ల, పొరపాటు వల్ల, చూసుకోకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో దా కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా వరంగల్ టౌన్లో మేజర్గా అందరు పబ్లిక్ కానీ భక్తులకు కానీ తెలియజేయనిది ఏమంటే, వాళ్ళు ఎక్కడెక్కడైతే వినాయక విగ్రహాలు పెడతారో ఈ ఎలక్ట్రిసిటీ పరంగా ఇక్కడ తీసుకుపోయే ఎంత హైట్ ఉంది, మన లైన్లు ఎంత హైట్ ఉంది మేము కూడా చూస్తాము. అలా తీసుకుపోయే ప్రొసెషన్ రూట్ అంతా ఎలక్ట్రికల్గా ఫ్రీ ఉందా లేదా, లేకపోతే మాకు కూడా తెలియజేయాలి. మేము కూడా సరైన హైట్ మెయింటైన్ చేసినాము, లాస్ట్ టైం కూడా సక్సెస్ చేసినాము. కానీ ఈసారి కూడా ఇంకా హైట్ హైటు సంవత్సరాన్ని బట్టి సంవత్సరాన్ని పెంచుతూ ఉన్నారు. విగ్రహాన్ని హైటు పెంచినప్పుడు మనం దారిలో వెళ్ళేటప్పుడు కొన్ని ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వీళ్ళకి కోరుతున్నా. ఈ విగ్రహం తయారు చేసి అమ్మే వాళ్ళకు కూడా వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ కనుక తీసుకుంటే మేము కూడా పర్సనల్గా అన్ని విగ్రహాలు ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఈ కేబుల్ ఆపరేటర్స్ కూడా ఇష్టం వచ్చినట్టు పాతవి కొత్తవి ఏదైనా డ్యామేజ్డ్ కేబుల్ కూడా పోల్ల మీద అట్లే వదిలేస్తున్నారు. ఆ వదిలేస్తే బంచ్ ఆఫ్ కేబుల్స్ ఎక్కువైపోయి ఆ బంచ్కి బంచ్ అయిపోయి ఏది అదో మన వైర్ మా వైర్లకు మరీ దగ్గరగా ఈ కేబుల్ వైర్ కానీ నెట్ వైర్లు కానీ కడుతున్నారు. సో వాటికి ఆ కట్టే క్రమంలో ఆ బంచ్ ఎక్కడైనా ఇన్సులేషన్ ఫెయిల్ అయ్యి ఆ ఇన్సులేషన్ ఫెయిల్ అయ్యి లైవ్ పార్ట్కు ఐరన్ పార్ట్ తగిలింది అనుకో షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా ఎవరైనా కేబుల్ ఆపరేటర్ స్పందించకపోతే మా వాళ్ళకు కూడా సిబ్బందికి చెప్పినాము. ఏమని అంటే ఆ కేబుల్ కట్ చేస్తాము. టౌన్లో మేము మా సిబ్బంది, మా ఏఈలు, మా లైన్ సిబ్బంది అందరితోటి ఇవాళ ఇన్స్పెక్షన్స్ ఇవాటి నుంచి వరుసగా ఇన్స్పెక్షన్ చేస్తాము. కాబట్టి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకొని శాంతియుతంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము.